వరి పైరు చూడడానికి చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. కానీ కొన్నిసార్లు పైకి కనిపించని ఎంతో పెద్ద ముప్పు దాగి ఉంటుంది. కాండం తొలుచు పురుగు ఒక చిన్న పురుగు. అది ముందుగా గుడ్లు ఆకు కొనపై పెడుతుంది. దాని నుండి వచ్చిన పురుగులు గాలి మరియు సన్నని దారాలు ద్వారా మిగిలిన మొక్కలపై వ్యాపిస్తాయి. పురుగు కాండం మొదలులో రంధ్రం చేసుకొని లోపలికి దూరి తినేస్తుంది. అందుకే విధ్వంసం బయటికి కనిపించదు. కొత్త ఆకు చిగురించే సమయానికి మొదళ్ళు కుళ్ళి మొక్క క్షీణిస్తుంది. దీనినే డెడ్ హార్ట్గా పిలుస్తారు. ఇటువంటి విధ్వంసం కంకి ఏర్పడే దశలో వస్తే గింజలు నిండక తాలుపోతాయి. కంకి తెల్లగా మారుతుంది. దీనిని వైట్ ఇయర్ హెడ్ అంటారు. మొక్క బాగుంటుంది, కాని ధాన్య నష్టం జరిగిపోతుంది. రైతులు చికిత్స నష్టం జరిగిన తరువాత మొదలు పెడతారు. అప్పటికే పురుగులు మొక్కలలోకి చేరి ఉండటంతో ఏ మందులు స్ప్రే చేసినా ఫలితం చూపించవు. అందుకోసం సరియైన సమయానికి చర్య తీసుకోవడం చాలా అవసరం. మొదటి స్ప్రే 15 నుండి 30 రోజులలోపు పిలకల దశలో డెడ్ హార్ట్ నుంచి రక్షించుకోవచ్చు. రెండవ స్ప్రే 40 నుండి 60 రోజులలోపు కంకి ఈనే దశలో తెల్ల కంకి నుంచి రక్షించుకోవచ్చు. Prachand నమ్మకమైన జపనీస్ టెక్నాలజీతో ఇది పురుగులను కాండంలోకి వెళ్లకుండా అరికడుతుంది. ఫలితంగా బలమైన పంట, ఎక్కువ పిలకలు, నాణ్యమైన దిగుబడి. సమయానికి స్ప్రే చేయటం ద్వారా పంటనే కాదు, నమ్మకాన్ని కూడా కాపాడుకోవచ్చు. Prachand, పంటకు నేస్తం, పురుగుపై బ్రహ్మాస్త్రం.